భూమి గగన్ ఒకచోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గగన్ నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పగానే ఏంటది అని భూమి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. నువ్వు కళ్ళు మూసుకో అని గగన్ చెప్పగానే అలాగేనని భూమి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే గగన్ ఒక లవ్ కపుల్ ఉన్న గిఫ్ట్ని భూమికి ముందు పెట్టి ఇప్పుడు కళ్ళు తెరువు అని చెప్పడంతో భూమి బొమ్మని చేతిలోకి తీసుకుని చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనిని నువ్వు చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని గగన్ అడుగుతూ ఉంటారు. లవర్స్లా కనిపిస్తున్నారు అని భూమి చెప్తుంది. లవర్స్లా కనపడడం కాదు, లవర్సే అని గగన్ చెప్తాడు. ఇది మన ప్రేమకి ప్రతిరూపం. అమ్మాయివి నువ్వు, అబ్బాయిని నేను. నా ప్రేమకి రూపంగా మొదటిసారి ఇది నీకోసం తీసుకొని వచ్చాను. వీళ్ళు కలుసున్నట్టుగా మనమిద్దరం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని గగన్ చాలా ప్రేమగా చెప్తూ ఉంటాడు. భూమి మాత్రం శరత్చంద్రకి మాట ఇచ్చిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హద్దు దాటి మితిమీరి నీతో ప్రవర్తిస్తే లాగి పెట్టి చెంప మీద ఆ గగన్ గాడిని కొడతానని నాకు మాట ఇవ్వు అని శరత్చంద్ర మాట తీసుకోవడం, భూమి ఏమో మాట మాట ఇవ్వడం అంతా జరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు గగన్ ఇలా చెప్తూ ఉంటే భూమి మాత్రం శరత్చంద్రకి మాట ఇవ్వడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో గగన్ ఇచ్చిన గిఫ్ట్ని భూమి తీసుకుంటుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.